మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను బాగుండి మీరు బాగుండాలి, అప్పుడు నేను కోరుకునేదంతా అవుద్దని నేను అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి నా వీడియో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది కదా. అందుకని చెప్పి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? సరే, ఇప్పుడు నేను ఏంతో చేస్తున్నానా, ఎలా చేస్తున్నానా అది మీరు చూస్తేనేగా తెలిసిద్ది. ఎంత మందంగా జుట్టు రావాలనే సంగతి పక్కన పెట్టేసేయండి. నేను పెట్టినవన్నీ జుట్టు మందంగానే వచ్చుద్ది, రాలడం కూడా ఆగిద్ది, అన్నీ చేస్తాయి. కానీ మంచి మెరుపుగా అందంగా మనం ఇలా దువ్వుతో దువ్వగా చిక్కు కిందకి చివర్లకు వచ్చేటట్టు ఉండాలంటే నేను ఇప్పుడు చేసేది చూదురు. లేకపోతే ఏంటంటే కొంతమంది అంటే అంతకుముందు మీరు ఏం చేస్తారంటే దువ్వురు పెట్టగానే ఇక్కడ సిక్కు, ఇక్కడ సిక్కు, ఇక్కడ సిక్కు, ఈ చివరి వరకు సిక్కు మన కిందకి వెళ్ళేటప్పటికేమో జుట్టు అంతా దువ్వునికి వచ్చేస్తుంది. అలా కాకుండా బర్ర జారి నీట్గా ఉండేటట్టు నేను వేసిన వాటితోని మీరు కూడా వేసుకొని చేసుకుంటారని చూపెడతానని రండి. చూడండి, ఇలా ముక్కలు కోసుకొని మనం ఏం చేయాలంటే పైన తోలు తీయకపోయినా కూడా ఏం కాదు అసలు. శుభ్రంగా ఇలాంటి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకోవాలి మీరు. చిన్న చిన్న పాయలు బాగోవు, పెద్ద పాయలు తీసుకోవాలి, ఎర్రగా ఉన్న పాయలు తీసుకోవాలి. ఆ పాయలతో మనం ఇప్పుడు పని చేసుకుంటే ఎంత బాగుంటాయో మీకే తెలిసిద్ది. ఒకసారి మీరు చూసారనుకో, రెండోసారి మీరే ఇంకా మరికొంతమంది చెప్పేటట్టే పెడతాను నేను అది. ఇప్పుడు ఇవి మనం ఏం చేయాలంటే మిర్చిలో వేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మిర్చి పట్టుకొని రావాలి. నీళ్ళు గట్ట పోయికోకుండా ఆడాలమ్మ, నీళ్ళంటూ పోయొద్దు. ఇంకా మా మిర్చి పట్టుకొని వచ్చాను చూడండి ఎంత మెత్తగా నలిగిందో. మీరు కూడా ఇలాగే నలుపుకోవాలి, వడపోసుకోవాలి. వడపోసుకోవాలమ్మా. ఇది వడపోసుకుంటే మనకు రసం కావాలన్నమాట, అందుకనే వడపోసుకోమని చెప్తున్నా. ఈ రకంగా వడపోసుకున్న రసం, ఉల్లి రసం కావాలన్నమాట. ఇది పక్కన పెట్టుకుందాము. ఇదిగో చూడండి, ఇది మందార ఆకులు అనమాట. ఈ మందార ఆకుల్లో కూడా చాలా మంచి పవర్ ఉంటుంది. ప్రతి దాంట్లో మీరు తలకు పోసుకున్నప్పుడు రోజు మీరు ఎప్పుడు పోసుకుంటే అప్పుడు పోసుకోండి, బాగానే ఉంటుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. కుంకుడుకాయలను కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. మేము చేసుకుంటూ ఉంటాం, మాకు తప్పదు, కానీ మీకు కూడా చెప్పాలి కదా, అందుకని నేను చెప్తున్నాను. చెప్పినవన్నీ చెయ్యండి.
శుభ్రంగా మనం తెచ్చుకున్న తర్వాత కడుక్కోవాలమ్మ. ఒకసారి ఒకసారి కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కత్తితోనైనా కోసేసుకోండి, చేయితోనైనా విరిచేసుకోండి. అప్పుడు మనకి బాగుంటుంది అనమాట. ఈ కరివేపాకు రెబ్బలమ్మా, ఇవి కరివేపాకు రెబ్బలు. కరివేపాకు రెబ్బలు నాలుగే నాలుగు రెబ్బలు వేసాను. ఇప్పుడు ఇది యాపాకు అనమాట. అంటే యాపాకు ఎందుకు వేస్తున్నాము అంటే మరి ప్రతి దాంట్లో వేసేది నేను వేసేది ఎందుకంటే చుండ్రు రాదు, చుండ్రు రాకోకుండా ఆగిపోద్ది అనమాట. అందుకని వేస్తున్నాం. ఆ తర్వాత తల కూడా మంచి బాగుంటుంది దీనికి. యాపాకు, కరివేపాకు, మందారాకు మూడు కలిసి మిర్చి పట్టుకొని వద్దాం. ఒకవేళ నీళ్ళు అవసరం ఏం అవ్వదు, అవసరం అయితే ఈ నీళ్ళు పోస్తామన్నమాట, ఉళ్ళు నీళ్ళు. అంతేగాని గబగబా మీరు ఏం మంచినీళ్ళు గట్టా పోయొద్దు. మిర్చి పట్టుకొని వస్తాను ఉండండి అమ్మా. ఇంకమ్మా మిర్చి పట్టి తెచ్చాను చూడండి. వేరే నీళ్ళు వేయకూడదని చెప్పాను కదా. ఇప్పుడు ఈ రసం మొత్తం వేసేద్దాం, ఉంచొద్దు, ఇంకా మొత్తం వేసేయండి. ఇప్పుడు మళ్ళా పట్టుకొని వద్దాం. ఆకులు కొద్ది పైన ఉంటే తీసేయండి, కిందకి వెళ్ళిపోద్ది. ఇదిగోండమ్మా మిర్చి పట్టుకొని తీసుకొచ్చాను. ఈ ఆకులు కూడా వేసి ఒకసారి చూడండి ఎంత మెత్తగుందో, ఒకసారి చూడరా, సూపర్గా ఉంది కదా ఇది. మనము చూడండి అమ్మ ఎంత మెత్తగుంది కదా ఇది. ఇది ఏం చేయాలంటే మనము తల నిండా నూనె రాసుకోవాలి. తల నిండా నూనె రాసుకున్నాక చక్కగా నూనె అంతా మన జుట్టుకు అంటుకొని చక్కగా ఉంటుంది కదా, అప్పుడు ఇది తయారు చేసుకొని పెట్టుకోవాలి. నూనె రాసిన తలకు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక గంట నెత్తి మీద ఉంచుకోండి, ఏం పర్వాలేదు. తరువాత ఏం చేయాలంటే మీరు ఏ షాంపూ వాడుకుంటారో అదే షాంపుతో తలకు పోసేసుకోండి. షాంపూ పెట్టి పోసేసుకోండి, పర్వాలేదు. జుట్టు రాలడం అంటూ ఆగిపోద్ది. అలాగ 2-3 సార్లు చేశారనుకో, కొద్దిగా ఇంత ఇంత పిల్లలకి ఇంత ఇంత పిల్లలకి తలలు పండేస్తున్నాయి కదా, తలలు తెల్ల జుట్లు వచ్చేస్తున్నాయి అక్కడక్కడ. చాలామంది చదువుకున్న పిల్లలకి నేను చూశాను. ఇలా ఇప్పుడు మనం ఈ పని మీద రాసుకున్నా కానీ మనం ఏం చేయాలంటే నలుపు వస్తుంది కానీ తెలుపు రాదు. చిన్న పిల్లలకు కూడా ఇంతంత పిల్లలకు పెట్టినా కానీ 10 ఏళ్ళు పిల్లలకి తెలుపు జుట్టు రాదు, ఇక్కడి నుంచి నలుపు జుట్టే వస్తుంది. అందుకని చెప్పి మీకు పనికి వస్తుంది, మీ పిల్లలకి పనికి వస్తుంది. రెండు రకాలుగా ఇది పనిచేస్తుంది. కాబట్టి నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే తెలుస్తుంది దీని విలువేంటో. అది నేను చెప్తున్నాను. చాలామంది పెద్దమ్మ నువ్వు పెట్టినవన్నీ మాకు సక్సెస్ అయినాయి, ఎటువంటి ఇబ్బంది మాకు పడలేదు, నీకు ఏది మంచిగా ఉంటుందంటే పెద్ద పెద్దమ్మ అని నాకు మెసేజ్ పంపించడం వల్ల నేను కావాలని నేను పెట్టుకున్నవి, నా బిడ్డ పెట్టుకున్నవి, మా పిల్లలు అందరికీ పెడతా ఉంటా. ఇలా చేశారనమాట. ఇది ఏమి రూపాయి ఖర్చు అవ్వదు, మీకు ఇబ్బంది ఉండదు, అన్నీ మన ఇంట్లోయే, మీకు సైడ్ ఎఫెక్ట్ కాదు, మన ఇంట్లోయే కాబట్టి దవిన్నంగా ఇంకొక చూడు, ఈ చుండ్రు ఉంటుంది కదా, చుండ్రు ఊకలాగా, అది కూడా పోయిద్ది. ఎందుకంటే యాపకేసాం కదా. అది మీరు అన్నీ నేను చెప్పినవన్నీ మీరు గుర్తుంచుకొని చక్కగా చేస్తే మీకు మంచి లైఫ్ ఉంటుందని నా ఆలోచన. అది అంతకు మించి ఇంకేమి కాదు. అందరూ ఆరోగ్యంగా ఉండండి. నా వీడియో చూడండి, మీకు నచ్చేలా ఉంటే 10 మందికి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి.